ఘనంగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గొట్టిముక్కల సురేష్ రెడ్డి జన్మదిన వేడుకలు పెద్దపల్లి నియోజకవర్గంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గొట్టిముక్కల సురేష్ రెడ్డి జన్మదినం సందర్భంగా పెద్దపల్లి పట్టణంలోని స్ఫూర్తి వికలాంగుల పాఠశాలలు బీజేపీ నాయకులు మరియు జేఎస్ఆర్ అభిమానులు సురేష్ రెడ్డి జన్మదినం సందర్భంగా పిల్లలకి నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం జరిగింది అనంతరం వారు మాట్లాడుతూ సురేష్ రెడ్డి నిరంతరం నియోజకవర్గ ప్రజలతో మమేకమై వారి సుఖాల్లో పాల్పంచుకుంటున్నారని నిరంతరం ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలపై పోరాడుతూ ఈ ప్రాంత వనరులు వేరే ప్రాంతాల వారు దోచుకోకుండా అడ్డుకుంటున్నారని వివిధ దేశాల్లో ఎన్నో ఉన్నత అవకాశాలు ఉన్నప్పటికీ ఈ ప్రాంత ప్రజలపై ఉన్న ప్రేమతో ఇక్కడే ఉంటూ స్థానిక సమస్యలపై నిత్యం పోరాటం చేస్తున్నారని తెలిపారు సురేష్ రెడ్డి ఇలాంటి పుట్టి రోజులు మరెన్నో జరుపుకొని భవిష్యత్తులో ఉన్నత పదవులు అధిరోహించాలని తెలిపారు ఈ కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు బొడ్డుపల్లి కుమార్ బొడ్డుపల్లి కుమార్ కాల్వల శ్రీనివాస్ రెడ్డి ఉమేష్ రేణ్ల వేణు తీగల అశోక్ భాస్కర్ రెడ్డి శ్రీనివాస్ రజనీకర్ సతీష్ మహేష్ సుమన్ తదితరులు పాల్గొన్నారు

శాస్త్ర కార్యవర్గ సభ్యులు శ్రీ ఒత్తిడి ముక్కుల సురేష్ రెడ్డి గారు తిన రోజు వేడుకలు మా స్కూల్ కిరాకం అంటే గణకం జరుపుకోవడం జరిగింది ఈ సందర్భంగా మా పిల్లలకి కిరణం సామాన్ ఇవ్వడం జరిగింది అలాగే కేక్ కటింగ్ చేయడం కూడా జరిగింది సురేష్ రెడ్డి గారు ఇలాంటి సేవలతో పిల్లలకు వేడుకలు ఎలా వేడుకలు ఎన్నో జరుపుకోవాలని మాట ఎక్కువ కోరుకుంటూ అలాగే వారు ఆ కుటుంబ సభ్యులు అందరూ ఆయుధాలతో శుభ సంతోషాలతో ఎన్ని మీద ఉండాలని ఉన్నారని భగవంతుని వేడుకుంటూ వన్ సెకండ్ హ్యాపీ బర్త్డే సురేష్ రెడ్డి గారు థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ ¡Ah, qué పూర్తి ఫౌండేషన్లో రెట్ట ముక్కల సురేష్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా మా యొక్క పూర్తి మానసిక దివ్యాంగుల పిల్లలకు కిరాణోత్సవాన్ని ఇవ్వడం జరిగింది రెట్ట ముక్కల సురేష్ రెడ్డి గారు ఇలాంటి సేవలతో కూడిన పుట్టినరోజు వేడుకలు ఎన్నో జరుపుకోవాలని భగవంతుడు వార్తీకుల కుటుంబానికి ఆయిరాలు ఇవ్వాలని నూరేళ్లు చల్లగా ఉండాలని మా తరపున మంజమన్యని తరఫున దేవుని వన్ సెకండ్ అబిబాడేటివ్ రెట్ట ముక్కల సురేష్ రెడ్డి గారు ఇలాంటి సాయసాగారే అందించాలని కోరుకుంటూ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ సభ్యులు ఈ చుట్టుముఖుల సురేష్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు పెద్దాపూరి జిల్లా కేంద్ర పెద్దపల్లి జిల్లా కేంద్రమైనటువంటి స్ఫూర్తి మానసిక విజయవాం కేంద్రంలో ఈరోజు ఈ విజలాంగుల మధ్య ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది ఈ సందర్భంగా సురేష్ రెడ్డి గారి చుట్టినరోజు వేడుక సందర్భంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మరియు టీఎస్ఆర్ యువసేన సభ్యులు ఈరోజు ఈ స్ఫూర్తి మానసిక విజయవాంగ కేంద్రానికి ఒక వారానికి సరిపడేటువంటి వంట సామాగ్రిని అందరి అందజేయడం జరిగింది అదేవిధంగా కొట్టుముక్కుల సురేష్ రెడ్డి గారు భవిష్యత్తులో మంచి పదవులు అందుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ ఇలాంటి మంచి మనసున్న వ్యక్తుల సేవలు ఈ పెద్దపల్లి నియోజకవర్గ ప్రజలకు ఎంతో అవసరమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇంత మంచి కార్యక్రమాన్ని ఈ మానసిక వికలాంగుల కేంద్రంలో జరుపుకోవడం అనేది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు మరియు జేఎస్ఆర్ యువసేన సభ్యులకు ఎంతో ఆనందకరంగా ఉందని చెప్పి తెలియజేస్తూ మరొకసారి శ్రీ గొడ్డి సురేష్ రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను